Hi friends, welcome to Wejayam Channel. ఎలా ఉన్నారు? సంక్రాంతి అన్ని సెలబ్రేషన్స్ బాగా జరిగాయి అనుకుంటున్నాను. అందుకే కొంచెం బ్రేక్ కూడా ఇచ్చాను. నేను డిసెంబర్లో ఈ ఛానల్ ఎందుకు మొదలుపెట్టానంటే కొంత టైం మనకి అడ్జస్ట్ అవ్వడానికి కావాల్సి వస్తుంది. మనం కొన్నిసార్లు మార్చుకుని కొన్నిసార్లు అవుతాయి, కొన్నిసార్లు అవ్వవు కదా, ఆ మంత్ సరిపోతుంది. అండ్ ఇప్పుడు జనవరి ఫిఫ్టీన్త్ నుంచి మనం సీరియస్గా చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు ఈ స్పెసిఫిక్ వీడియో పెట్టడానికి కారణం, కొంతమంది ఒక టెన్ డేస్, నాకు కూడా అయింది ఇది, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మనం మంచిగా అన్నీ ఫాలో అయ్యి అయినా కానీ వెయిట్ లాస్ అవ్వలేదు ఆర్ ఎంత ఫాస్ట్గా అయిపోవట్లేదు అని చెప్పి. సో ఫ్రెండ్స్, నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఉట్టి వెయిట్ వెయింగ్ మెషిన్ ఊరికే అలా చెక్ చేసుకుంటూ దాంతో డిసప్పాయింట్ అవ్వకండి. ఇది చాలాసార్లు ఏమవుతుందంటే మనం వెయిట్ లాస్ అయ్యేటప్పుడు సరైన వే ఆర్ కరెక్ట్ వేలో వెళ్తున్నప్పుడు మన మజిల్ డెవలప్ అవుతుంది, వెయిట్ ఏమో తగ్గుతుంది. కానీ మన వెయిట్ వెయింగ్ మెషిన్కి అది తెలియదు కదా. సో ఓవరాల్ మనకి వెయిట్ ఏదో తగ్గనట్టు కనిపిస్తుంది, బట్ మనం డ్రెస్సెస్ కొంచెం లూజ్ అవ్వడము, మనం ఇంకా కొంచెం టోన్డ్గా కనిపించడము, అలాంటి వేరే ఇవి కూడా మనం ఇవి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఇవి కూడా గమనించాలి. జస్ట్ వెయిట్ చూసుకుని మనం డిసప్పాయింట్ అయ్యి మానేయకూడదు, ఇది కన్సిస్టెంట్గా చేస్తూ పోవాలి. సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ మన ఫ్యాట్ ఎంత ఉంది అని మనము బాడీలో మజిల్ పెంచుకుని ఫ్యాట్ తగ్గించుకోవడం మన goal. So only weight loss అన్నది కాదు. సో వెయిట్ లాస్ ఓవరాల్గా మనం ఎలా టోన్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా మనం ఆప్టిమల్ వెయిట్కి వచ్చేస్తాము. అండ్ బాడీ కాంపోజిషన్ కూడా మనది ఎలాగా ఉండాలో దాని ప్రకారం, అంటే మనము ఎలా ఉన్నాం, మన ఆర్మ్స్ ఎలా ఉన్నాయి, మన ఫ్యాట్ ఎలా ఉంది, మన నెక్ ఎలా ఉంది, మన అవి మనం చూసుకుని ఆ స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ అవి టోన్ అయ్యాయా లేదా కూడా మనం క్లోజ్గా చూసుకోవడం చాలా important. And gradual weight loss చాలా బెనిఫిషియల్. మీరు అది అయ్యో ఇక్కడ వెయిట్ లాస్ చాలా స్లోగా ఉంది, ఇది అవ్వదు అని అస్సలు మీరు తొందరపడి మిస్ చేసుకుని అసలు మీరు ఏదైనా స్టార్ట్ చేసి ఉంటే అది వదలకండి. కన్సిస్టెన్సీ is చాలా ఇంపార్టెంట్. మీరు చేస్తూ ఉండండి డెఫినెట్గా. మీరు నేను చెప్పాను కదా, three to six months time పెట్టుకుని మీరు more than just weight loss, overall నా హెల్త్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది, నేను నా స్కిన్ ఎలా బెటర్ అవుతుంది, నేను ఎలా బెటర్గా ఉంటాను, నేను ఎక్కువ వాకింగ్ ఎలా చేయగలుగుతాను, నా ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉంటుంది అన్న దాని మీద ఎక్కువ డిపెండ్ చేయండి. అండ్ మీ బాడీ టోన్ అవుతూ ఉంటే మీకు ఇంకా ఎంతూజియాజంగా ఉంటుంది అండ్ మీరు ఈజీగా తగ్గగలుగుతారు. తగ్గడమే కాదు, మీరు పర్ఫెక్ట్గా ఉంటారు, మీ లుక్స్ అది చాలా బాగుంటుంది. అండ్ I promise, ఈ వేలో నేను కూడా ప్రోగ్రెస్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ నుంచి నేను కొంచెం సీరియస్గా నేను కూడా ఈ సంక్రాంతికి అది నేను కొంచెం వన్ డే ఎక్సర్సైజ్ చేసి ఇంకో డే చేయకుండా ఉన్నాను.
అండ్ స్వీట్స్ అవి కూడా బాగానే తిన్నాను. సో ఈ నెక్స్ట్ వీక్ నుంచి నేను సీరియస్గా మీకు వీక్లీ అప్డేట్స్ అవి ఇస్తాను. సో I hope మీరు మీ ప్రోగ్రెస్ వాకింగ్ అది మీరు స్టార్ట్ చేశారని అనుకుంటున్నాను. మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ కమెంట్స్ కూడా నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ నేను త్వరలో కలుస్తాను. బాయ్.